E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ స్కై సైనిక్ స్కూల్ ముందర ఉన్నటువంటి అతిపెద్ద బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి అతిపెద్ద ఫ్లైఓవర్ మీద ఉన్నాము. మరి ఈ ఫ్లైఓవర్ దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు అనేటువంటివి పూర్తి కావచ్చాయి. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం మద్దిలేరు వాగు ఏ విధంగా ఉంది. మరి అలాగే సార్ మరి అలాగే ఇక్కడ మనం ఒకవైపు కరెంట్ మన రైల్వే ట్రాకు, అలాగే అటువైపు వెళ్తే మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఒకవైపు. మరి ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఈ పనుల్లో మరీ ముఖ్యంగా ముఖ్య భూమిక పోషించేటువంటిది ఈ యొక్క ఫ్లైఓవర్ అని మనము గర్వంగా చెప్పుకోవచ్చు. దేనికంటే ఈ ఫ్లైఓవర్ నిర్మాణము దాదాపు ఒక వంద అడుగులు పై చిలుకే అనుకుంటా ఒక అంచనా ప్రకారం, మేము అంచనా చెప్తున్నా, పర్టికులర్ మనకు కూడా తెలియదు. మరి ఆ యొక్క వంద అడుగులు పై చిలుకే దాదాపు ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మాణం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్ నిర్మాణము, ఈ ఫ్లైఓవర్ దేనికి అవసరం అంటే మనకి ఒకవైపు మనకి ఏదైతే మద్దిలేరు వాగు ఉందో, మద్దిలేరు వాగు మన మనము మనం చూసినటువంటి మన అనుభవపూర్వకంగా కూడా దాదాపు ఈ మద్దిలేరు వాగు ఒక ముప్పై నలభై అడుగుల హైట్లో కూడా ఈ మద్దిలేరు వాగు వెళ్ళినటువంటి సంఘటనలు అనేకమైనటువంటివి ఉన్నాయి. మరి ఈ మద్దిలేరు వాగు, మరి అలాగే మనకి సంబంధించినటువంటి రైల్వే లైన్ రైల్వే లైన్ అనేటువంటిది కూడా చాలా కదిరి ప్రాంతానికి రవాణా సౌకర్యం చాలా ముఖ్య భూమిక పోషించేటువంటిది ఈ యొక్క రైల్వే రైల్వే మరి రైల్వే లైన్ ఉంది. మరి దానికి ఆనుకొనే ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, ప్రస్తుతానికి ఉన్నటువంటి జాతీయ రహదారి ఉంది. మరి ఈ మూడును కూడా కంబైన్ చేసుకొని టెక్నీషియన్స్, ఇంజనీర్లు చాలా నిష్ణాతులైనటువంటి వారు, మరి అనుభవం ఉన్నటువంటి వారు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఈ నిర్మాణం జరిగితే బాగుంటుంది, భవిష్యత్తులో ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి ఇది మెయిన్గా బైపాస్ రోడ్డుకి అనుసంధానించే ఈ మూడు యొక్క ఈ మూడు కూడా లైన్గా ఉంటాయి కాబట్టి ఈ మూడుకి అనుసంధానంగా ఏ విధంగా చేయాలని నిష్ణాతులైనటువంటి మేధావులైనటువంటి టెక్నీషియన్స్, ఇంజనీర్లు కూడా వాళ్ళ యొక్క పర్యవేక్షణలో, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పర్యవేక్షణలో ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఈ యొక్క నిర్మాణం అనేటువంటిది ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నటువంటి మనకు తెలిసినటువంటి విషయం. గతంలో కూడా మనము అనేక సార్లు ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం ఏ విధంగా జరుగుతుందని మనం దశల వారి కూడా చూపించినటువంటి పరిస్థితులు. మరి దాంట్లో భాగంగానే ఈనాడు కూడా ఈ బైపాస్ రోడ్డు ఎయిటీ పర్సెంట్ అనేటువంటిది అయిపోయింది కాబట్టి మరి ఇంకా ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ కూడా స్పీడ్గా పరుగులు ఉరుకు గుత్తేదారులు పరుగు పెడుతూ ఆడ పనులు చేపిస్తున్నారు. కాబట్టి మరి ఇది కూడా మా చిరు ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు ఈరోజు ఈ బైపాస్ రోడ్డు ఫ్లైఓవర్ నిర్మాణం అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నటువంటిది మీరు అంతా కూడా చూడొచ్చు. మరి ఈ బైపాస్ రోడ్డు సంబంధించినటువంటిది ఈ ఫ్లైఓవర్ పూర్తి అయిపోతే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ కోలేపల్లి దగ్గర కొంచెం తప్ప మిగతాది ఈ పనులన్నీ కూడా అయిపోయినట్టే అని మనం భావించవచ్చు. మరి త్వరలోనే ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది కదిరి ప్రాంత ప్రజలకి, అలాగే ఈ ప్రాంతం గుండా వెళ్ళేటువంటి వాహనదారులకి అందరికి కూడా అందుబాటులోకి సౌకర్యవంతంగా అందుబాటులోకి ఎటువంటి ఇది లేకుండా అందుబాటులోకి వస్తుందని ఆశించవచ్చు. మరి అలాగే ముఖ్యంగా కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది, మరి కదిరి ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటిది నిత్యము కూడా ట్రాఫిక్తో చాలా సతమతమవుతున్నటువంటి ప్రజానికం అనేటువంటిది మనం అందరికీ తెలిసినటువంటి విషయం కదిరి ప్రాంతంలో. మరి అటువంటి తరుణంలో ఈ బైపాస్ రోడ్డు కానీ అందుబాటులోకి మనకి రాగలిగితే, ఈ బైపాస్ రోడ్డు అనేటువంటి అందుబాటులోకి వస్తే మరి కదిరిలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ట్రాఫిక్ అనేటువంటిది మనకి కొద్దిగా తగ్గుముఖం పడుతుందని మనమంతా కూడా ఆశించవచ్చు. మరి మనం ఇప్పుడు చూస్తున్నాం స్పష్టంగా ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు. మనము ఇక్కడ మద్దిలేరు వాగు ఒకవైపు, మరి అలాగే రైల్వే ట్రాక్ ఒకవైపు, సార్ కొద్దిగా ముందు రైల్వే ట్రాక్ ఒకవైపు, అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఒకవైపు, ఈ మూడుగా చాలా స్పష్టంగా మనకు కనబడుతున్నాయి ఈ ఫ్లైఓవర్ మీద. ఈ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి బైపాస్ రోడ్డు నందు ఉన్నామండి. మరి ఇది వరకు మనము ఈ బైపాస్ రోడ్డు గురించి దశల వారీ వీడియోస్ చేస్తూ వస్తున్నాం, ప్రారంభం నుండి ఎండింగ్ వరకు చేస్తాము. దానిలో భాగంగా మన ప్రేక్షకుల యొక్క కోరిక మేరకు ఈ వివిధ ప్రాంతాలు, వివిధ జిల్లాలు, వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఉన్నటువంటి మన కాన్ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా వాళ్ళ కోరిక మేరకు ఈ వీడియోస్ చేసి పెడుతున్నాము. మరి ముఖ్యంగా మనము ఇప్పుడు దశల వారీ అంతా చేసుకుంటూ వచ్చాం. మరి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నుండి ఇప్పుడు మనము లింక్ రోడ్డు అంటే మొన్నకి మొన్న లింక్ రోడ్డు, అలాగే సంబంధించి ఆ ఫ్లైఓవర్ అనేటువంటిది Kutagul back side, Murthipalli back side అంతా తీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మనము పాలిటెక్నికల్ కాలేజ్ ఏదైతే ఉందో ఈ యొక్క లింక్ రోడ్డు కృష్ణా గార్డెన్ నుండి మరి అలాగే మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిలో లింక్ రోడ్డు, ఈ బైపాస్ రోడ్డుకు అనుగుణంగా లింక్ రోడ్డు అనేటువంటిది మనం దాని నుండి ప్రారంభమయ్యేటువంటి పాలిటెక్నికల్ కాలేజ్ దగ్గర వెనక వెనక వైపు నుండి మరి పులివెందుల వెళ్ళేటువంటి ఆ రూట్ వరకు ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా ఇది కూడా మీ ముందుకు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది మనకి ఇది మనకి ముప్పై ఆరో వార్డు అనుకుంటా ప్రస్తుతానికి. మరి ఈ యొక్క ముప్పై ఆరో వార్డులో మున్సిపాలిటీ పరిధిలోనే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి అదేవిధంగా పదహారో వార్డు తోలేపల్లి దగ్గర ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఎండ్ అవుతుంది. మరి ఇదంతా కూడా మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి ముఖ్యంగా మనకి పులివెందుల, కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల నుండి కూడా వచ్చేటువంటి ఆ రోడ్డుకి అనుసంధానంగా బెంగళూరు టు పులివెందుల, ప్రొ- ప్రొద్దుటూరు రోడ్డుకు అనుసంధానంగా కూడా ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది వచ్చినటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈ ఈ బైపాస్ రోడ్డు గుండా మనకి ముఖ్యంగా ఇప్పుడు కదిరిలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో కదిరి ఒక కుగ్రామంగా ఉన్నట ఉన్నాడ ఉండిన నాడు ఆనాడు ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటి ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు ఎలా చూస్తున్నామో అలాగ ఉండింది ముందు. ఇప్పుడు అదే బైపాస్ రోడ్డు కదిరి నట్ట నడుమ నడి ఊర్లో ఆ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఉంది. మరి ఆ బైపాస్ రోడ్డు కాదు అనుగుణంగానే రోజు కూడా వేలాది వెహికల్స్ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద అయితేనేమి, అలాగే మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు అత్యధికంగా ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీల నుండి వచ్చేటువంటి సిమెంట్ ఎత్తుకొని కర్ణాటక వెళ్ళేటువంటి లారీలు, హెవీ వెహికల్స్ కూడా ముఖ్యంగా ఈ బైపాస్ రోడ్డు గుండానే కదిరిలో ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే కాలేజ్ సర్కిల్ కావచ్చు, అలాగే వేమ మన కుటాగుళ్ల కుటాగుల నుండి Vemareddy circle, Vemareddy college N T R circle, అక్కడ నుండి మనం ఒకసారి చూస్తే మరి క్లాక్ టవర్, క్లాక్ టవర్ దగ్గర నుండి హిందూపూర్ క్రాస్, హిందూపూర్ క్రాస్ నుండి మరి దేవస్థానం బ్యాక్ సైడ్, దేవస్థానం బ్యాక్ సైడ్ నుండి మరి కోనేరు, కోనేరు దగ్గర నుండి మరి అలాగే మనం ఒకసారి చూస్తే మనము గట్ల దగ్గర ఎండ్ అయ్యేటువంటి పరిస్థితులు ముందు. మరి అది కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి సార్ ప్రస్తుతానికి మనం ఇప్పుడు ఇది చూస్తున్నటువంటి ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది మనకి కదిరి ప్రాంతానికి ముఖ్యంగా ఆల్ పొలిటికల్ లీడర్స్ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, చాలా ఈ హెవీ లారీలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే ఈ వెహికల్స్తో చాలా ఇబ్బంది పడుతున్నాము, మాకు ట్రాఫిక్తో చాలా ఇబ్బందిగా ఉందని చాలా అనేకమైన సంఘటనలు, అనేకమైనటువంటి చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా చెదురు ముగ్గురు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం గత కొన్ని సంవత్సరాలుగా. మరి దానిలో భాగంగా కదిరి ప్రాంత ప్రజల ఆశ అనుగుణంగా ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది మనకి శాంక్షన్ అనేటువంటిది. మరి ఈ బైపాస్ రోడ్డు ఏ విధంగా నిర్మాణం జరుగుతుంది అనేటువంటిది దశల వారి మనం చూస్తూ వస్తున్నాము. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇదే రోడ్డు గుండా ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నటువంటి ఏదైతే పులివెందుల, ప్రొద్దుటూరు, బెంగళూరు వెళ్ళేటువంటి ఈ రోడ్డు గుండా బైపాస్ రోడ్డు ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్లేస్ నుండి బైపాస్ రోడ్డు ప్రారంభమయ్యి మరి ఇక్కడ నుండి మనకి మన ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది కోలేపల్లి దగ్గర మళ్ళీ ఎండ్ అవుతుంది. అలాగే ఎంపీడీఓ ఆఫీస్ అనేటువంటిది మన కదిరి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర మరి ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి అటువైపు ఇటువైపు కూడా లింక్ రోడ్డు గుండా బెంగళూరుకి వెళ్ళేటువంటి వెహికల్స్, హెవీ వెహికల్స్ కావచ్చు, అవి ఇవి వెళ్తుంటాయి. మరి అలాగే ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది గో గోవా టు చెన్నై వచ్చేటటువంటి హెవీ వెహికల్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, అన్నీ కూడా కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి పది కదిరి ప్రాంతం కూడా కాకుండా ఈ బైపాస్ రోడ్డు ఉంటే సురక్షితంగా వారు వెళ్ళిపోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే ప్రయాణం కూడా ఎక్కడ ట్రాఫిక్ లేకుండా జరుగుతుందని కదిరి ప్రాంత ప్రజలకు కూడా అందరికి కూడా మా ఈ News తరఫున మరొక్కసారి విజ్ఞ తెలియజేస్తున్నాం.